Hi అండి. అసలు ఆ భోగి పండుగ రోజు ఎందుకు ఈ విధంగా ఆవు పేడతో వేసినటువంటి భోగి పిడకల్ని భోగి మంటలో వేస్తామో అన్నది లాస్ట్ వీడియోలో మీతో డిస్కస్ చేద్దారని చెప్పాను. అంటే ఆల్రెడీ కూడా నేను భోగి పిడకలు వేసుకోవడం, భోగి పిడకల తయారీ విధానం, దాని వలన ఉన్నటువంటి ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను లాస్ట్ వీడియోలో అయితే మీ అందరితోనే డిస్కస్ చేస్తానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని చూసుకోండి. ఈ వీడియోలో అయితే భోగి పిడకల్ని భోగి మంటలోని భోగి పండుగ రోజు ఎందుకు వేస్తారు, అసలు అలా వేయడం వలన ఏమవుతుందో అవన్నీ కూడా డిస్కస్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఇవన్నీ కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఎండినటువంటి భోగి పిడకలు, ఆవు పేడతో తయారు చేసుకున్నటువంటి భోగి పిడకలు. ఈ భోగి పిడకలు భోగి పండుగ ముందు రోజు రెండు రోజుల ముందు నుంచి ఉండి హడావిడి, పల్లెటూరుల్లో ఉండే హడావిడి అయితే భోగి పిడకలు గుచ్చుకోవడం. ఈ భోగి పిడకల దండ యొక్క స్పెషాలిటీ ఏంటంటే పిల్లలు పోటీ పడి నాకు పెద్దదంటే నాకు పెద్దది, నా నా ఎత్తు దండ నాకు కావాలంటే నా ఎత్తు దండ నాకు కావాలి అని చెప్పేసి పిల్లలు పోటీ పడి మరీ గుచ్చుకుంటారండి. సేమ్ మా ఇంట్లో కూడా ఈ విధంగానే పిల్లలు పోటీ పోటీగా నాకు పెద్ద దండ కావాలి, నాకు పెద్ద దండ కావాలని పోటీ పోటీగా గుచ్చుకుంటూ అలా సందడి సందడిగా అయితే భోగి దండలు గుచ్చేసుకున్నారు. చాలా బాగా అయితే జ గుచ్చుకోవడం జరిగిందండి ఈ భోగి పిడకల్ని. అయితే ఈ భోగి పిడకల్ని మనం తయారు చేసుకునేది ఆవు పేడతో తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు మనలోని చాలామంది మనందరం కూడా మన యొక్క తెలివితేటలతో మనం చేజేతులా చేసుకునేది ఎన్విరాన్మెంట్ని పొల్యూషన్ చేయడం. అంటే మనం వాడేటటువంటి కెమికల్స్ వలన కానీ, లేదంటే ఏవైతే వెహికల్స్ యూజ్ చేస్తున్నామో దాంట్లోంచి వచ్చే స్మోక్ వలన కానీ ఓవరాల్ ఇన్ ఎంటైర్ ఎన్వైర్న్మెంట్ని మనం పొల్యూట్ చేసేసుకుంటున్నాం చేజేతులా. సో దానికి కొద్దో గొప్ప కూడా ఎయిర్ని ప్యూరిఫై చేసే గుణం ఈ యొక్క ఆవు పేడతో తయారు చేసినటువంటి ఈ భోగి పిడకలకి చాలా విశేషంగా ఉందండి. ఆవు పేడకు కానీ ఆవు నెయ్యికి కానీ ఆ శక్తి ఉంది. సో అందువలన మన యొక్క ఎన్వైర్న్మెంట్ని మనం కాపాడుకోవడం కోసం మన సనాతన ధర్మంలో ఈ విధంగా భోగి పిడకలు తయారు చేసుకుని పిల్లలతో పిల్లల కంటే మనం మస్ట్గా వేస్తాం కనుక సో వీళ్ళు ఎలా ఇంట్రెస్ట్గా ఆడుతూ పాడుతూ వాళ్ళకి నచ్చినటువంటి భోగి దండలు గుచ్చుకుని భోగి మంటలో వేయడానికి అయితే రెడీ అయిపోతున్నారండి. ఇది భోగి పండుగ రోజు పొద్దున్నే తెల్లవారుజామునే తెల్లవారేసరికల్లా నలుగు పెట్టుకుని స్నానాలు చేయడం మా యొక్క ఆచారంలో ప్రధాన భాగం. తెల్లవారేసరికల్లా పిల్లలకి స్నానాలు చేసేస్తాం. సో తెల్లవారిన తర్వాత అయితే వాళ్ళు ఇలా భోగి దండలు తీసుకుని భోగి మంట దగ్గరికి వెళ్తున్నారండి. చాలా ఇదొక రకమైన పిల్లలతోని చేయించడం కూడా వాళ్ళకి దీని యొక్క విశిష్టతను చెప్పడం, దీని వెనకాల ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాన్ని వాళ్ళకి ఇలా చేరవేయడం అనేది చాలా గొప్ప విశేషం అండి. సో ఈ భోగిమంట అనేది మా వీధిలో రామాలయం ఎదురుగుండా పిల్లలు కుర్రోళ్ళు అందరూ కలిపి ఇలా భోగిమంటను అయితే వేశారు. తెల్లవారుజామున ఎప్పుడో వేయడం వలన ఇలా లైట్గా అయితే మంట వస్తుందండి. సో పిల్లలు ఈ రకంగా భోగి దండలు వేసిన వెంటనే చక్కగా మంచి ఫైర్ అయితే మొదలైపోయిందండి. చాలా మంచి ఫ్లేవర్తో ఆ స్మోకీ స్మెల్ పిల్లలకి తెలియక ఆహ్, ముక్కుకి క్లాత్ అడ్డం పెట్టుకోవడం, చేతులు చేతులతో కళ్ళు మూసుకోవడం ఇలా చేస్తున్నారు. కానీ అప్పుడైతే మనం వాళ్ళకి తెలియచే చూడండి ఆ వచ్చే పొగ వల్లనే మన ఎంటైర్ ఎన్వైర్న్‌మెంట్ మొత్తం కూడా చక్కగా ప్యూరిఫై అవుద్దండి ఈ భోగి పిడకల వలన. పైగా ఇలాగా మనం కొంచెం ఔషధ వాల్యూస్ ఉన్నటువంటి దుంగలను కూడా తీసుకొచ్చేసి ఇలా భోగిమంటలో వేయడం వలన ఆ స్మెల్ పీల్చినందుకే చాలా అనారోగ్య సమస్యలనేది, బ్రీత్ ప్రాబ్లమ్స్ అనేవి పిల్లలకి గానీ, పెద్దవాళ్ళకి గానీ తగ్గుతాయి. పిల్లలు ఆ భోగి దండలు వేసేసినప్పుడు కేవలం వేసేసి వచ్చేయకుండా ఇప్పుడు ఎక్కువ మనం సెల్ఫీలు అవి తీసుకుంటున్నాం. ఆ రకంగా అయినా సరే భోగి మంట దగ్గర ఎక్కువ టైం మనం స్పెండ్ చేయాలనమాట. అంటే దీని చుట్టూరు ఇక్కడ ఉన్నటువంటి ఈ విభూదిని నుదటన ధరించడం, తర్వాత భోగిమంట చుట్టూతలా ఇలా ఒక మూడు ప్రదక్షిణాలు చేయాలని చెప్పేసి వాళ్ళకొక ఆధ్యాత్మికంగా చేయమనడంలో వాళ్ళకి కూడా తెలుస్తుందనమాట. ఇలా ఎందుకు జరుగుతుంది ఇక్కడ, ఇక్కడ ఏదో పవర్ ఉంది అని చెప్పేసేసి వాళ్ళకి కూడా తెలియను అది తెలుసుకోవడానికి ట్రై చేయడం, ఇవన్నీ కూడా పిల్లల్లో చిన్న వయసు నుంచి మనం అలవాటు చేసినట్లయితే వాళ్ళు రకరకాల సొల్యూషన్స్ అనేవి దీనికి కనిపెట్టడం జరుగుతుందండి. సో, ఈ రకంగానే మా వాళ్ళందరూ అయితే చక్కగా భోగిదండలు వేసేసి భోగిమంట చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి ఆ విభూతిని అయితే వాళ్ళు బొట్టు కింద ధరించి అక్కడే కొంతసేపు స్పెండ్ చేసి అలాగా సెల్ఫీలు అవి తీసుకుని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం భోగిమంట. ఇలా ఎంజాయ్ చేస్తూ ఉండగానే మనందరికీ చాలా ఇష్టమైనటువంటి లేడీస్ అందరం మెయిన్‌గా పార్టిసిపేట్ చేసేటటువంటి రంగోలీ కాంపిటీషన్స్‌కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇది మా ఊళ్ళోనే కా ఈ రంగోలీ కాంపిటీషన్ అనేది కండక్ట్ చేశారు. ఇక్కడ నక్షత్ర డెవలపర్స్ వాళ్ళు. సో, మొత్తం ఆర్గనైజ్ చేసుకుందైతే వాళ్ళే అండి. ఇదొక ఆహ్, సబ్ ఫ్లాట్లు ఫ్లాట్ల కింద చేసి ఇక్కడ సైట్లు అయితే సేల్స్ చేస్తారండి. ఈ ప్లేస్‌లో వాళ్ళు ఇది ఆర్గనైజ్ చేశారు. ఈ పండుగ రోజు ఇలా ఆర్గనైజ్ చేయడం, మొత్తం ఎప్పుడు వంటగదిలోనే ఉండి అవి ఇవి చేసి పెడుతూ, వండి పెడుతూ ఉండే లేడీస్‌కి ఇది ఒక చక్కని రిలీఫ్‌లా కూడా అనిపించిందండి. సో, అయితే ఇక్కడ టోకెన్స్ తీసుకోమన్నారు. మాకొచ్చిన నెంబర్స్ వైస్‌గా sixty three, sixty four numbers అయితే వచ్చినాయి. ఇక్కడ ఉన్న మొత్తం స్పేస్‌ని రోడ్ సైడ్ స్పేసెస్‌ని అన్నిటిని కూడా ఈ రకంగా నెంబరింగ్ ఇచ్చి బ్లాక్స్ వైస్‌గా అయితే సెపరేట్ చేస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్లాక్ ఇచ్చారు. దీనివలన నేనైతే నువ్వు నడత్తా నేను తీస్తానని మా అల్లుడైతే నాకు వీడియో తీస్తున్నాడండి. సో, నాకు వచ్చిన ఫస్ట్ అయితే వన్ సిక్స్టీన్ వచ్చింది. తర్వాత ఇక్కడ ప్లేస్ సరిగా లేదనేసి వేరే ప్లేస్‌కి షిఫ్ట్ చేశారు. కానీ ఇక్కడ వాళ్ళు పెట్టిన కండిషన్ ఏంటంటే చుక్కల ముగ్గులే మస్ట్‌గా పెట్టాలి, డిజైన్స్ అయితే చాలా వేస్తున్నారు, డిజైన్స్ వద్దు, ఒక కాన్సెప్ట్ ఉండాలి అని చెప్పేసి ఇచ్చారు. మనమేదో సరదాగా కాంపిటీషన్‌కనేసేసి ఆహ్, జస్ట్ పిల్లల కోసం అయితే వచ్చాము. కానీ, కానీ ఇక్కడ ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్‌ని, డిఫరెంట్ క్రియేటివ్ షేడ్స్‌ని ఎంత బాగా ఎక్స్‌ప్లోర్ చేశారంటే ఒక్కసారి నేను ముగ్గులు మొత్తం ఫినిష్ అయిన తర్వాత మీకు చూపిస్తానండి. మీరు వావ్ అంటారు. అంత టాలెంట్ అయితే మన లేడీస్‌లో ఉందండి. ప్రతి ఒక్కరూ ఒక స్కూల్‌కెళ్ళి పిల్లల దగ్గర నుంచి ఒక సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ ఉన్న ముసలి వాళ్ళ వరకు కూడా ఈ కాంపిటీషన్‌లో అయితే పార్టిసిపేట్ చేశారండి. అంటే వాళ్ళల్లో అంత ఇంట్రెస్ట్ ముగ్గులు పెట్టడంకి క- కలిగి ఉన్నారు.
సో మేమైతే ఈ రకంగా ఫస్ట్ అయితే స్టార్ట్ చేసాము. సో జస్ట్ పార్టిసిపేషన్, స్పోర్టివ్నెస్ అనేది పిల్లలకి అలవాటు చేయడానికి కూడా ఇది ఒక మంచి మార్గం అనేసి నాకు అనిపించింది. కానీ ఇక్కడ మంచి మెసేజ్తో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు ఒక మంచి మెసేజ్ రాశారండి. అది మన లేడీస్కి చాలా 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 యూజ్ఫుల్ అవుతుంది. మా అమ్మాయి కూడా ఇలాగా వెనక అమ్మాయి వెనక వైపు తిరిగి ముగ్గేసి అయితే సెలెక్ట్ చేసుకుంది. కానీ తనే వేసింది, చాలా క్రియేటివ్గా అయితే తయారు చేసిందండి. ఇంకా మనం ముగ్గులు చూసేద్దాం. అంటే కాంపిటీషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అందరూ ముగ్గులు పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పై పైన మెరుగులు దిద్దుతున్నారు చూడండి. ప్రతి దాంట్లోనూ కూడా ఒక క్రియేటివిటీ, ఒక మెసేజ్ ఓరియంటెడ్గా. అంటే ఈ మెయిన్ ఈ సంక్రాంతి, భోగి, కనుమ పండగలు అంటే మెయిన్గా పాడి పంటకు సంబంధించిన పండగలండి ఇవి. సో అలాంటి దాన్ని ఇలా రంగోలీ రూపంలో చూపించడం అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఫస్ట్ ప్రైజ్ వచ్చినటువంటి ముగ్గండి. ఈ ముగ్గుకి, ఈ రంగోలీ డిజైన్కి ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్ చేస్తారు చూడండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేటట్టుగానే కదా ఉంది. చాలా క్రియేటివ్గా అయితే అనిపించిందండి ఇది. పైగా లేడీస్కి రెస్పెక్ట్ చేస్తూ దాంతో పాటుగా మన యొక్క కల్చర్ని, ఈ పండగని కూడా యాజ్ టీజ్ అయితే ఇందులో చూపించారండి. ఇది చూడడానికే ఎంత బాగుందో, ప్రైజ్ ఇచ్చేటట్టుగా కూడా ఉంది కదా. సో చూసేయండి. ఇలా వాళ్ళకి నచ్చిన క్రియేటివ్తో మనకి యూట్యూబ్లో వచ్చేస్తాయి రంగోలీ డిజైన్స్ అని కొడితే. కానీ అలా వచ్చిన ఆ డిజైన్స్ని లైవ్లో ప్రజెంట్ చేయడం అనేది చాలా టఫ్ టాస్క్. కానీ మనకి టఫ్ టాస్క్ అనేది ఏముంటుంది చెప్పండి, అన్నీ మనకి ఈజీయే. సో ఎక్కడికి వెళ్ళినా సరే ఉండి ఫస్ట్ ముగ్గు చిలకలో చాలా బాగుంటుంది. ఎవర్ గ్రీన్ సూపర్ హిట్ ముగ్గు అండి అది. సో ఈ రకంగా అయితే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చక్కగా మంచి మంచి డిజైన్స్తో ముందుకు వెళ్ళిపోయారు. ఈ టెంట్లో అయితే స్నాక్స్ ఇస్తున్నారండి. ముగ్గులేసి అలసిపోయినాం కదా, సో అందుకని చెప్పి చక్కని మిరపకాయ బజ్జీ, జిలేబీ కూడా ఇచ్చారు. అవి తీసుకుని సమ్ స్నాక్స్ తీసుకుని మళ్ళీ మేము కంటిన్యూ చేసాము. సో ఇదైతే ఇది కూడా మంచి స్పోర్టివ్గా ఉంది. బట్ దీనికైతే ప్రైజ్ రాలేదండి ఈ ముగ్గుకి. స్పెషల్ ప్రైజ్ అయితే అనౌన్స్ చేశారు ఈ ముగ్గుకి. సో ఈ రకంగా ఎవరి టాలెంట్ని వాళ్ళైతే చక్కగా మంచిగా అయితే ప్రూవ్ చేసేసుకున్నామండి. సంక్రాంతి, భోగి, కనుమ పండుగలు అంటే ముగ్గులు పోటీలే కదండి. ముగ్గులు వేయడం, దాంట్లో ఆనందం, మనం రిలా రిలీఫ్ కూడా అయిపోతాం ఇలా మనకి నచ్చిన పని చేసుకోవడంలో కూడా. సో మేమైతే ఈ భోగి పండుగని ఈ రకంగా భోగి పిడకలు వేసేసి ఆ మంట దగ్గర స్పెండ్ చేసి నెక్స్ట్ ఇలా వచ్చేసాం. సో ఇవండి మా భోగి పండుగ విశేషాలు. ఈ రకంగా అయితే మేము భోగి పండుగని సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే ప్రతి విలేజ్లోనూ కూడా మ్యాక్సిమంలో మ్యాక్సిమం పొంగల్ని ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాము. సో మీరందరూ కూడా మీ పొంగల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎస్పెషల్లీ భోగి పండుగని? ఇదిగోండి మా అమ్మాయి కంప్లీట్ చేసినటువంటి ఈ అమ్మాయి బొమ్మను ఒక్కసారి చూసేయండి. తను ఏ చిన్నదైనా సరే తను చాలా క్రియేటివిటీగా అయితే చేసింది. సో ఈ రకంగా అయితే మేము మా యొక్క భోగి పండుగను సెలబ్రేట్ చేసుకున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆయుర ఆరోగ్యాలు, భోగి భోగ భాగ్యాల్ని భోగి పండుగ ప్రసాదించాలని ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం అయితే ఈ రకంగా తీసుకుంటారు. సో నేను కూడా ఇలాగే చిన్నవాళ్ళకి ఇలా ఆశీర్వాదం ఇచ్చి పెద్దవాళ్ళతో కూడా ఈ రకంగా బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. మనం పండగల్లో పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడం వలన వాళ్ళ ఆశీర్వాదాలు హండ్రెడ్ పర్సెంట్ నిజమవడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకోండి. Money home entertainment for health channel subscribe చేసుకోండి.